రైతుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ చూపించాలని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి అన్నారు. రైతే రాజు అని అనడం తప్ప ఆచరణలో లేదన్నారు. రైతులు ఆర్థికంగా బలపడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తూ రైతులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. 71వ అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని సొసైటీ కార్యాలయం ఆవరణలో చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తొగుట మండల రైతులందరికీ అంతర్జాతీయ సహకార దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. రైతుల సంక్షేమానికి సొసైటీ ఎంతగానో తోడ్పడుతుందని వెల్లడించారు. సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. భవిష్యత్తులో రైతుల సంక్షేమానికి ప్రభుత్వం సహకార సంఘాలను బలోపేతం చేస్తూ మరింత ముందుకు తీసుకుపోవాలన్నారు. కార్యక్రమంలో society vice chairman Kuruma Yadagiri, director Narayana Reddy, CEO Gangareddy, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 71 అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా ఈరోజు తొగుటలోని సంఘ కార్యాలయం ముందు ఈరోజు జెండాను ఆవిష్కరించడం జరిగింది. అలాగే తొగుట మండల రైతులందరికీ కూడా అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా మా సొసైటీ తరఫున రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా సొసైటీ నుంచి తొగుట మండల రైతులందరికీ కూడా అన్ని రకాలుగా అంటే దాదాపు అంటే వడ్ల కొనుగోలు కేంద్రాల ద్వారా కానీ, ఫర్టిలైజర్ ద్వారా కానీ, అలాగే అర్హులైన రైతులందరికీ కూడా రుణాలు అందించే విషయంలో మా సిబ్బంది కానీ మేము కానీ అన్ని విధాలుగా ముందుండి రైతులకు సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మనం సామెతలుగా వాడుకోవడానికి రైతే రాజు, రైతు దేశాన్ని వెన్నెముక అని చెప్పి మనం వాడుకుంటాం, కానీ అది ఆచరణ విషయంలో అది అలా జరగడం లేదు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు అన్ని రకాల చేయూతనిచ్చి రైతు ఆర్థికంగా బలపడడానికి ఖచ్చితంగా సేవ చేసి ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇంకా సహకార సంఘాలు కూడా రైతులకు సహకారాన్ని అందించి రైతుల యొక్క ఆర్థిక పురోభివృద్ధికి సహకరించి ఇంకా ముందుండాలని చెప్పి సందర్భం కోరుకుంటూ, అలాగే రైతులందరికీ మరొకసారి అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.